పుదుచ్చేరి దర్యాల తిప్పలో ఓఎన్‌జిసి పైప్ లైన్ లీకేజ్ కారణంగా భారీ మంటలు చెలరేగిన తర్వాత పరిహారం చెల్లించకపోవడంతో గ్రామస్తులు దీక్షలు కొనసాగిస్తున్నారు. ఫీల్డ్ లేబర్ సొసైటీ అధ్యక్షుడు తిరుకోటి నాగేశ్వరరావు, సబ్బతి శ్రీనివాస్, గిట్ల చంద్రరావు తదితరులు తమ డిమాండ్లు పూర్తిగా తీర్చే వరకు ఆందోళన నిలిపే విషయం లేదని తెలిపారు. స్థానిక పరిపాలనా అధికారి కార్యాలయంలో ఓఎన్‌జిసి, ఆయిల్ సంస్థల అధికారులతో సమావేశాలు నిర్వహించినా వాటి విచారణ విఫలమైంది. గ్రామస్తుల ప్రతిపాదిత పరిహారం డిమాండ్లను ఓఎన్‌జిసి అధికారులు అంగీకరించకపోవడం వల్ల విరుచుకుపడ్డారు. ప్రత్యేకంగా మత్స్యకారులను మాత్రమే చెల్లించే పరిహారాన్ని ఇతర వర్గాలకు ఇవ్వాలని అవినీతి సంగ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ నాయకులు, పాత్రికేయులను చర్చలకు అనుమతించకపోవడం వల్ల అసంతృప్తి వ్యాప్తి చెందింది. పుదుచ్చేరి ఢిల్లీ ప్రతినిధి మాట్లాడి కృష్ణారావును కూడా చర్చకు అనుమతించకపోవడంతో ఆయన వెనుకబడ్డాడు.
ఓఎన్‌జిసి తరపున ఆ పెద్దలు వచ్చి అక్కడ మాట్లాడతారు, మీరు అక్కడికి రండి అనేసి మాకు చెప్పారు. మీరు చెప్పడం కాదు, మీరు చెప్తే మేము రాము. మా కలెక్టర్ గారు చెప్తే, అయినా కలెక్టర్ గారు చెప్పినా మేము రాము. కలెక్టర్ గారిని మీరు కానీ ఈ ప్రాంతానికి, నూకాలమ్మ గుడి ప్రాంతానికి వచ్చి మా నిర్ణయాల మీద స్పందించి మేము చేసే డిమాండ్ల మీద స్పందిస్తేనే మేము సొసైటీ లంకలోకి ఎలా చేస్తాం, అంతటి వరకు మేము చేయమన్నాం.
కంపెనీలో ప్రతిరోజు కూడా కంపెనీ నుంచి పోలీసులు వచ్చారు మా గ్రామాల మీదకి. పోలీసులు వచ్చేసి ప్రజల ఆరోగ్యాలు అందరూ పోతున్నాయి. దానివల్ల చాలా మంది ఈ కిడ్నీ ప్రాబ్లం, ఈ లంగ్స్ ప్రాబ్లం కూడా చాలా మందికి వచ్చేసి చనిపోవడం జరుగుతుంది. అంచేత వీళ్ళందరూ కూడా ఎవ్రీ మంత్ కాంపన్సేషన్ ఇవ్వమని కొంత డిమాండ్ మేము పెట్టడం జరిగింది. దానికి మేము దానికి ఒప్పుకునేలాగా వాళ్ళకి కనిపించలేదు. అంచేత మేము దానికి కూడా మేము తిరస్కరించాం. రేపు తర్వాత ఈడీ గారు పెద్ద ఆయన్ని తీసుకుని ఆయనతో మీటింగ్ చేస్తానని ఆర్ఐ గారు చెప్పారు. దానికి ఈరోజు మేము అందుకే మేము ఆర్ఐ గారి నుంచి మేము బయటకు వచ్చేయడం జరిగింది. ముఖ్యంగా మేము అందరం చెప్పేది ఏంటంటే మా నాలుగు గ్రామాల ప్రజలు.